ఇంకొక వారం రోజులు కూడా లేదు, 2024 అయిపోతుంది అండ్ 2025లోకి అడుగు పెట్టబోతా ఉన్నాము. మీలో చాలామంది 31st night ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి అని ప్లాన్ చేసుకుంటూ ఉంటారు కదా. సో ఎవరు ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు అనేది డెఫినెట్గా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఎవ్రీ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో కూడా చెప్పండి. నేనైతే ఏమీ ఉండదు, ఇది ఇంకొక డేట్ మారుతుంది, ఒక సంవత్సరం మారుతుంది అంతే అనుకుంటాను. కానీ నాకు ఈ ఇయర్ మాత్రం ఎన్ని నేర్చుకున్నానంటే 10 సంవత్సరాల్లో నేర్చుకున్నవన్నీ ఈ ఒక్క సంవత్సరంలోనే చాలా చూశాను, చాలా నేర్చుకున్నాను. ఇవన్నీ నేను 2024 ఇయర్ రివ్యూ నేను డెఫినెట్గా ఎవ్రీ ఇయర్ లాగా ఈ ఇయర్ కూడా మీతో షేర్ చేసుకుంటా. ఈ ఇయర్ రివ్యూ అయితే అంటే నాకు చాలా స్పెషల్తో పాటు చాలా ఎమోషనల్ అనమాట. ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు, కొన్ని సంతోషాలు ఉన్నా బట్ చెప్పలేని ఇయర్ ఎలా గడిచిపోయింది 1 ఇయర్ అనేది వెనక్కి తిరిగి చూస్తే నాకే అసలు ఇయర్లో నేను ఉన్నానా అనిపించింది. అదేంటి, ఎందుకు, ఏంటి అనేది డెఫినెట్గా నేను ఆ వీడియోలో షేర్ చేస్తాను. And welcome back to our channel, she is Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేను చాలా చిన్న చిన్న విషయాల్లోనే, చిన్న చిన్న వాటిల్లోనే సంతోషం ఎత్తుక్కుంటా. పెద్ద పెద్ద వాటిల్లో అసలు నేను పట్టించుకోను అనమాట. ఈ విషయం ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరం కలిసి సాటర్డే నైట్ అలా సరదాగా చాయ్ తాగుదామని చెప్పి నిలోఫర్ కేఫ్ నిలోఫర్కి వచ్చామన్నమాట. సో వీళ్ళందరూ అన్నం తినే ముందు టీ తాగుతారు, అన్నం తిన్న తర్వాత టీ తాగుతారు. టీ అంటే అంత ఇష్టము వాళ్ళకి, టీ అంటే ఒక ఎమోషన్ అనమాట. బట్ నేను కంప్లీట్గా డిఫరెంట్, టీ తాగను, ఇష్టపడను, కాఫీ ఇలాంటివి నాకు నచ్చవు. నేను green tea, lemon tea, herbal teas ఏమన్నా అయితే కనుక చాలా ఇష్టంగా తాగుతా. ఓన్లీ హాట్ వాటర్ ఉన్నా చాలు, చాలా ఎంజాయ్ చేస్తూ తాగుతూ ఉంటాను. సో అందరం కలిసి అలా అనుకుని బయటకు వస్తే, తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ క్రౌడ్ చూస్తే నించోడానికి కూడా ప్లేస్ లేదు మాకు. అయ్యో అనుకుని ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్కి రాగానే నేను చాలా విషయాల్లో అనిపిస్తుంది నా విషయంలో, దేవుడు మనం ఎక్కడికైనా వెళ్తే ఒకటి మన కోసం ఆయనే ముందెళ్ళి మనకి చేసి పెడతాడు ఆ పని, ఆ కార్యం అంటాం కదా. అలా అసలు ఇక్కడ కూర్చోడానికి నుంచోడాకే ప్లేస్ లేదు. మేము వచ్చి VIP లాంజ్లో కూర్చున్నాము. ఎలాంటి బుకింగ్ చేసుకోలేదు, అసలు వస్తామని ఐడియా కూడా లేదు. అదేంటంటే అక్కడ నాకు అంటే నేను వాళ్ళకి బాగా తెలుసు అనమాట. ఎలా అంటే మన వీడియోస్ ద్వారా మన సబ్స్క్రైబర్ ఉన్నారనమాట. సో వాళ్ళు చక్కగా తీసుకొచ్చి విఐపి లాంజ్లో కూర్చోబెట్టి మంచిగా ఏసీ ఆన్ చేసి మనకి ఆ రూమ్ అప్పచెప్పారు. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. చిన్న విషయమే, బట్ ఎందుకో తెలీదు మనకి మనమంటే మనల్ని ఇష్టపడే వాళ్ళు మన కోసం ఇలా చేసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో అలా మేము ఒక 1 అవర్ ఇక్కడ క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసాము. ఓన్లీ టీ తాగడం కోసమే వచ్చాము. బట్ ఇక్కడ టీతో పాటు మస్కాబన్ అండ్ ఉస్మానియా బిస్కెట్స్ అయితే చాలా బాగా నచ్చాయి నాకు. నేను చాయ్ జస్ట్ టేస్ట్ చేసా కానీ నాకు ఎందుకో టీ అంతగా నాకు ఎక్కదనమాట. బట్ లెమన్ టీ అయితే చాలా బాగుంది. లెమన్ టీ ఒకటే కాదు, లెమన్ టీతో పాటు ఇంకా చాలా చాలా హెర్బల్ టీస్ ఉన్నాయి. ఒక్క టీ ఇంత కాస్ట్, ఇంత క్రౌడ్, అంత కాస్ట్ పెట్టి ఇంత క్రౌడ్ ఉంటారని కూడా నాకు నీలోఫర్కి వచ్చాకే అర్థమైంది. సో ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత హనీ ఇప్పుడిప్పుడే టీ తాగుతుందనమాట. పూర్తిగా తెలంగాణకి వెళ్ళిపోతుంది హనీ. ఎలా అంటే వాళ్ళ ఫ్రెండ్స్కి చాయ్ ఇష్టం, ఇంకా ఆమెకు కూడా అలా నచ్చుతూ ఉంది. దానిలో రస్క్స్, బన్స్ అలా పెట్టుకొని తింటూ ఉండడము. సో లాస్ట్లో అక్కడ టీవీలో డిస్ప్లే అవుతున్నాయి అనమాట. అక్కడ ఏమున్నాయి మెనూ మొత్తం అంతా చూస్తున్నాం చూస్తున్నాం, అందరం డిస్కస్ చేసుకుంటున్నాం. హనీ అమ్మ నేను ఫ్రూట్స్ తింటా ఫ్రూట్స్ తింటా అనింది. జనరల్గా అసలు ఫ్రూట్స్ అంటేనే తినదు. నేను చిన్నప్పటి నుంచి ఏమైతే అలవాటు చేశానో ఇప్పుడు ఆమె ఏజ్కి వచ్చేసరికి అవే తినట్లేదు. ఇంకా తెప్పించి <laughs> బలవంతంగా పెట్టి తింటా అన్నావు కదా తిను తిను అని చెప్పి ఇంకా నేను కూడా తిన్నా. అలా ఒక కొంచెం క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసాం, చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా ఇక్కడ కట్ చేస్తే జనరల్గా టీ కాఫీ ఇష్టపడే వాళ్ళకి కాఫీ లవర్స్ చాలామంది ఉంటారు. ఎంత ఇష్టం అంటే కాఫీ అంటే కాఫీ పడంది డే స్టార్ట్ అవ్వదు అలా ఉంటారు. సో ఈ కాఫీ బీన్స్ నేను ఇంతకుముందు అమెజాన్లో తీసుకున్నాను అనమాట. ఇవి నేను ఇప్పుడు రోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే పౌడర్ చేయడం కోసం అని చెప్పి. ఈ కాస్ట్ ఐరన్ ప్యాన్స్ ఎంత బాగుంటాయి అంటే మనం ఏదైనా కాజు, పల్లీలు ఇలాంటివి ఏవైనా ఫ్రై చేసుకోవాలి అనుకున్నప్పుడు ముందు ప్యాన్ హీట్ అవ్వడానికే కొంచెం టైం పడుతుంది, కానీ వన్స్ ప్యాన్ హీట్ అయ్యి ఇందులో కుకింగ్ అలవాటు అయిపోయిన తర్వాత ఇవి నాన్ స్టిక్ కన్నా మంచిగా తయారవుతాయి. సో డెఫినెట్గా ఎవరైనా ఇంకా నాన్ స్టిక్వి యూజ్ చేస్తూ కాస్ట్ ఐరన్కి షిఫ్ట్ అవ్వని వాళ్ళు ఉంటే 2025 మీరు రిజల్యూషన్ తీసుకోండి, ఇంట్లో కిచెన్లో ఉన్న యుటెన్సిల్స్ మొత్తం చేంజ్ చేసేయండి. సో ఇక్కడ నేను కాఫీ పౌడర్ చేయడం కోసం అని చెప్పి కాఫీ బీన్స్ మంచిగా డ్రై రోస్ట్ చేశాను అనమాట. సో ఈ రోస్ట్ చేసిన కాఫీ బీన్స్ని ఇప్పుడు మనము మంచిగా గ్రైండ్ చేసుకుందాము. అండ్ ఇది వచ్చేసి Agaro grand electric coffee grinder అనమాట. సో కాఫీ గ్రైండర్ మనకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఫ్రెష్ కాఫీ, నార్మల్గా ఇన్స్టెంట్ కాఫీ నచ్చని వాళ్ళకి, ఫిల్టర్ కాఫీ, డికాషన్ కాఫీ అలవాటు ఉన్న వాళ్ళకి ఈ కాఫీ తాగిన తర్వాత నార్మల్ ఇన్స్టెంట్ కాఫీ అస్సలు నచ్చదు. ఎంతమంది ఇన్స్టెంట్ కాఫీ లవర్స్ ఉన్నారు అండ్ ఎంతమంది డికాషన్ ఫిల్టర్ కాఫీ లవర్స్ ఉన్నారో డెఫినెట్గా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకి స్టెయిన్లెస్ స్టీల్ బ్లేడ్స్ ఉంటాయి అనమాట. సో ఇది మ్యాక్సిమం లెవెల్. సో మనం అక్కడ వరకు మంచిగా కాఫీని గ్రైండ్ చేసుకోవచ్చు అనమాట.
అండ్ మనకి 60 గ్రామ్స్ డ్రై కాఫీ బీన్స్ని గ్రైండ్ చేస్తుంది. ఈ చిన్నది చాలా చిన్నగా ఉంటుందన్నమాట. మనకి ఒక మిక్సీ తీసుకునేంత ప్లేస్ కూడా తీసుకోదు, చిన్నగా పోర్టబుల్గా ఉంటుంది. అండ్ సిల్వర్ కలర్లో, స్టీల్ కదా, బాగుంటుంది అనమాట. సో ఇందులో మనం ఓన్లీ కాఫీనే గ్రైండ్ చేసుకోవాలని అయితే నాకు అనిపించలేదు. అంటే చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది. సో ఇందులో మనము యాలుక్కాయలు చక్కగా గ్రైండ్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు చేసుకునే మనము కూరలో గరం మసాలా లాంటివి కూడా చక్కగా గ్రైండ్ చేసుకోవచ్చు. జస్ట్ వన్ టచ్ ఇలా మనం ప్రెస్ చేస్తే చాలు, చక్కగా గ్రైండ్ అయిపోతుంది. స్టెయిన్లెస్ స్టీల్ బ్లేడ్స్ అయితే చాలా షార్ప్గా ఉన్నాయి, అంటే heavy duty stainless steel blades ఉన్నాయన్నమాట, ఈజీగా గ్రైండ్ అవ్వడం కోసం అని చెప్పి. జస్ట్ లిడ్ అలా పెట్టడము అండ్ తీయడమే. సో మంచిగా ఓన్లీ థింగ్ ఏంటంటే పచ్చి coffee beans, raw coffee beans కాకుండా రోస్టెడ్ కాఫీ బీన్స్ మాత్రమే ఇందులో వేసి మనము గ్రైండ్ చేసుకోవచ్చు. జస్ట్ పుష్ చేస్తే చాలు, మనకి గ్రైండ్ సిస్టమ్ అనేది జస్ట్ వన్ పుష్ అనమాట, అంతే. సో చూసారు కదా, చాలా ఈజీగా గ్రైండ్ అయిపోయింది. అండ్ దీని కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ, చాలా రీజనబుల్. అమెజాన్లో ఉంది, నేను దాని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనకి దీంతో పాటు ఒక చిన్న కాఫీ గ్రైండర్ అండ్ దాంతోపాటు ఇలా ఒక చిన్న స్పూన్ వస్తుందన్నమాట. ఈ స్పూన్ అండ్ బ్యాక్ సైడ్ ఏమో బ్రష్ వస్తుంది. సో దీంతో మనము పౌడర్ బయటకు తీసుకోవచ్చు. అండ్ ఆ బ్రష్తో ఏంటంటే వెనక బ్యాక్ సైడ్ ఆ బ్రష్తో మనం ఈ సైడ్స్ మొత్తం అంతా క్లీన్ చేసుకోవడానికి ఉంటుంది. సో దీని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా కాఫీ లవర్స్ ఉండి పొద్దున్నే కాఫీ లేనిదే నా డే స్టార్ట్ అవ్వదు అండ్ కాఫీ లేనిదే నా డే ఎండ్ అవ్వదు అనుకున్న వాళ్ళైతే డెఫినెట్గా ట్రై చేయొచ్చు. అండ్ ఈ పౌడర్ పట్టుకున్న కాఫీని మనము 2 టైప్స్గా మనం చేసుకోవచ్చు అనమాట. ఒకటి డికాషన్, 2 ఫిల్టర్, అండ్ ఇంకొకటి ఏంటంటే డ్రిప్ కాఫీ మెషిన్ ఉంది కదా, నేను ఇంతకుముందు రివ్యూ షేర్ చేశాను. అలాంటిది ఉంటే కనుక డ్రిప్ కాఫీలో కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇప్పుడు డికాషన్ చేస్తున్నాను అనమాట కాఫీ తోటి. నాకు నిజంగా కాఫీ అంటే ఇష్టం ఉండదు. ఎప్పుడైనా నాకు ఏదైనా క్రేవింగ్ లాగా వచ్చి కొత్తగా మన మూడ్ ఫుడ్ రెండు లింక్ అయిపోయి ఉంటాయి, నాకు అది బాగా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా అసలు మూడ్ బాగోలేదు అని అంటే వెంటనే గ్రీన్ టీకి వెళ్ళిపోతాను. సో అలా కాదు అన్నప్పుడు వేడిగా, చలికాలంలో ఏంటంటే వేడిగా ఏదన్నా తాగితే కొంచెం మూడ్ సెట్ అవుతుంది. నేనైతే అంతే, ఫస్ట్ గ్రీన్ టీ లేదంటే లెమన్ టీ పెట్టుకునే ఓపిక లేకపోతే అప్పుడు ఓన్లీ హాట్ వాటర్ తాగేసి నా మూడ్ని అలా సెట్ చేసుకుంటా. నా కాఫీ చూడగానే నాకు బాగా గుర్తొచ్చే మెమరీ ఏంటంటే, చిన్నప్పుడు మేము ట్యూషన్కి వెళ్ళే వాళ్ళం అనమాట. పొద్దున్న లేస్తే ట్యూషన్, సాయంత్రం స్కూల్ నుంచి వస్తే ట్యూషన్ ఉండేది మాకు. పొద్దున్నే మ్యాథ్స్ ట్యూషన్కి అలా వెళ్ళినప్పుడు మా మ్యాథ్స్ సార్ అప్పుడే నిద్ర లేసి వచ్చి మా దగ్గర కూర్చునే వాళ్ళు మాకు చెప్పడం కోసం అని చెప్పి. సో మా మిస్ అంటే సార్ వాళ్ళ వైఫ్ ఏంటంటే వేడి వేడిగా మంచిగా కాఫీ చేసి ఇలా పైకి కిందికి అంటే ఫ్రాతీగా కావాలి సార్కి, దానికోసం తిప్పి తిప్పి తీసుకొస్తా ఉండేవాళ్ళు. సో నాకెందుకు ఆ మెమరీ గుర్తొచ్చింది. చిన్నప్పుడు ఎలా అయినా సరే మనం ఎంజాయ్ చేసినట్టు ఈ జనరేషన్ పిల్లలైతే ఖచ్చితంగా ఎలా ఎంజాయ్ చేయలేరు. ఆ ట్యూషన్ ఫ్రెండ్స్ ఇదంతా చాలా బాగుండేది.
సో నిన్న నాకు ఒక కమెంట్ వచ్చిందనమాట. అదేంటంటే, మీరు అసలు ఫుడ్ కోర్ట్లో దేవుడు ఫోటోలే లేవు, దేవుడికి పూజే చెయ్యట్లేదు, ఏం పెట్టలేదు, అసలు ఏంటి అని చెప్పి ఒకలాంటి క్వశ్చన్ వచ్చిందనమాట. ఎందుకు పూజ చేయము చూడండి, ఒక్క దేవుడు కాదు ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు. నేను ఎన్నోసార్లు చెప్పాను, నాకు అందరూ సమానమే, ఈ దేవుడు ఆ దేవుడు ఇలానే ఇక్కడ పూజ చేయాలి అని చెప్పి నేనైతే అస్సలు అనుకోను. అందరి దేవుళ్ళని నమ్ముతాను, అందరికీ పూజిస్తాను, అందరినీ గౌరవిస్తాను. సో అలా నా ఆఫీస్లో దేవుడి ఫోటోలు ఉంటాయి అన్నమాట. బట్ ఏంటంటే ఇక్కడ ఇంకా ఫిక్స్ చేయలేదు కాబట్టి నేను ఓన్లీ ఫ్రైడే దీపం పెట్టుకునేటప్పుడు లేదా ఏదైనా స్పెషల్ డేస్ ఉన్నప్పుడే ఫొటోస్ పెడుతున్నాను. అప్పుడు మిగిలినప్పుడు తీసేసి లోపల పెట్టుకుంటున్నాను, అంతే తప్పించి నేను పూజ చేయకూడదు, దేవుడి ఫోటోలు పెట్టకూడదు అని ఏం ఫిక్స్ అవ్వలేదు. నేను వెయిట్ చేస్తూ ఉన్నా. నార్మల్గా నాకు ఇంట్లో అయినా లేకపోతే నా ప్లేస్ ఏదైనా ఉంటే అక్కడ నాకు ఇంట్లోకి కానీ ఎక్కడికైనా ఎదురుగా రాగానే బాబా ఫోటో చూడడం అలవాటు. సో నేను ఆ బాబా ఫోటో షిరిడి వెళ్ళి తీసుకురావాలని వెయిట్ చేస్తున్నా. అప్పుడు నేను మీకు డెఫినెట్గా షేర్ చేస్తాను. అప్పుడు చూద్దురు కానీ దేవుడి ఫోటో ఇంటి వంటలో సెట్ చేస్తాను. అండ్ ఇది ఇవాళ వీడియో. మీకున్న ఒక చిన్న డౌట్ కూడా ఒక చిన్న క్లిప్పింగ్తో క్లియర్ చేశానని అనుకుంటున్నా. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.